మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, చాలామందికి డబ్బు సంపాదించాలని ఉంటుంది, కానీ ఆ డబ్బు మీద ఎప్పుడూ నెగటివ్ థింక్ చేస్తూ ఉంటారు. ఆ నెగటివ్ కాకుండా పాజిటివ్ థింక్ చేయాలి. అప్పుడే మీరు డబ్బుని అట్రాక్ట్ చేయగలుగుతారు. మీరు డబ్బును అట్రాక్ట్ చేయాలి అంటే ప్రతిరోజు డబ్బు గురించి మంచి అఫర్మేషన్ చేయాలండి. డబ్బు గురించి అఫర్మేషన్ చేయడం ద్వారా మీరు ఏదైతే అఫర్మేషన్ చేస్తారో దాన్ని మీ జీవితంలోకి అట్రాక్ట్ చేయగలుగుతారని గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి అఫర్మేషన్స్ ఇస్తున్నాను. ఇవి ప్రతిరోజు వినండి, చేయండి. ఈ ఈ వీడియోలో మీకు ఏదైతే అఫర్మేషన్ చెప్తున్నానో అవి ఖచ్చితంగా మీరు చేయండి. ఆ అఫర్మేషన్ చేస్తే మీ జీవితంలో డబ్బుకు కొరత ఉండదు, అలాగే మీ విజయానికి కూడా కొరత ఉండదండి. మీరు ప్రతిదీ అనుకున్నది సాధించడానికి అవకాశం ఉంటుంది. మీరు మనకి రెండు మనసులు ఉంటాయండి. ఒకటి సబ్ కాన్షియస్ మైండ్, అలాగే కాన్షియస్ మైండ్, రెండు ఉంటాయండి. కాన్షియస్ మైండ్, సబ్ కాన్షియస్ mind రెండు ఉంటాయి. ఒకటి చేతనాత్మక మనసు, సుప్త చేతనాత్మక మనసు. అంటే ఒకటి ప్రజెంట్ జరిగేది, రెండు మన ఇన్నర్ మైండ్లో, మన ఇన్నర్లో లోపల జరిగేది. మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మన జీవితంలోకి వస్తుంది అనేది సబ్ కాన్షియస్ మైండ్, మన ఇన్నర్ మైండ్. అయితే చాలా మంది చాలా దానికి బలం ఎక్కువ దేనికి ఉంటుందంటే సబ్ కాన్షియస్ మైండ్కే బలం ఎక్కువ ఉంటుందండి. మీ కాన్షియస్ మైండ్ అనుకున్నది వింటుంది, చూస్తుంది, పక్కన పట్టేస్తుంది. కానీ సబ్ కాన్షియస్ మైండ్ అలా కాదండి. మీరు ఏదైతే నమ్ముతారో, ఏదైతే పదే పదే మీరు మనసులో అనుకుంటారో అది మాత్రమే మీ జీవితంలోకి వస్తుంది. మరి ఈరోజు డబ్బు గురించి మీరు ఏమని ఆలోచిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. నా దగ్గర డబ్బు లేదు, నేను కష్టాలు ఉన్నాయి, నాకు ఎప్పుడు ఇదే పరిస్థితి మీరు అనుకుంటున్నారా? అనుకుంటున్నారు అంటే అదే జరుగుతుంది, అదే వస్తుంది మీ జీవితంలోకి. అలా కాకుండా my dear friends, ఈ రోజు నుంచి వెళ్ళి కొత్తగా ఇది స్టార్ట్ చేయండి. మీరు ఇలా అనుకోవడం ద్వారా మీరు ఎక్కడ ఏమీ పోగొట్టుకోవట్లేదు కదా. ఒక కొత్త జీవితాన్ని మీరు స్టార్ట్ చేస్తున్నారు, కొత్త లైఫ్ని లీడ్ చేయడానికి మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఒక నైంటీ డేస్ చూడండి, ఒక తొంభై రోజులు చేసి చూడండి, అవుతే సక్సెస్ వస్తుంది, లేకపోతే అనుభవం వస్తుంది కదా. మీరు పని చేస్తూ చేయండి my dear friends. మీరు ఎప్పుడు ఇప్పుడు ఏదైతే మీరు పని చేస్తున్నారో ఆ పని చేస్తూ ఈ అఫర్మేషన్ చేయండి. అంతేగాని మీరు ఖాళీగా కూర్చొని అఫర్మేషన్ చేయడం కాదండి. మీరు ఏదైతే జాబ్ చేస్తున్నారా లేదంటే వ్యాపారం చేస్తున్నారా, ఆ పని చేసుకుంటూ మీకు తీరిన టైంలో రోజు ఒక ఇరవై నిమిషాలు, పది నిమిషాలు, ఐదు నిమిషాలు మీకు నచ్చిన టైంలో ఈ అఫర్మేషన్ చేయండి my dear friends. Okay, affirmation చెప్తున్నాను. నేను నా జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, సంపూర్ణంగా, నిండుగా, ఒకటిగా ఉంది. అందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను నేనున్న నా జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, సంపూర్ణంగా, నిండుగా, ఒకటిగా ఉంది. అందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేనున్న నా జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, సంపూర్ణంగా, నిండుగా, ఒకటిగా ఉంది. అందుకు విశ్వానికి కృతజ్ఞతలు. My dear friends, ఇప్పుడు నేను ఏదైతే అఫర్మేషన్ చెప్తున్నానో ఖచ్చితంగా మూడు సార్లు రిపీట్ చేయండి.
ప్రతి అఫర్మేషన్ కూడా త్రీ టైమ్స్ రిపీట్ చేయండి. దానికోసమే నేను త్రీ టైమ్స్ మీకు రిపీట్ చేస్తూ వినిపిస్తున్నాను. ఓకే, నెక్స్ట్ అఫర్మేషన్ ఏంటంటే, నేను అప్పులు లేని జీవితాన్ని ఆనందంగా జీవిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను అప్పులు లేని జీవితాన్ని ఆనందంగా జీవిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను అప్పులు లేని జీవితాన్ని ఆనందంగా జీవిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈరోజు నా అన్ని పనులు సక్రమంగా జరిగినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈరోజు అందరూ నన్ను అన్ని విధాలుగా నా వ్యాపారంలో నాకు సహకరించినందుకు కృతజ్ఞతలు, విశ్వానికి కృతజ్ఞతలు. ఈరోజు అన్ని పనులు సక్రమంగా జరిగినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈరోజు అందరూ నాకు అన్ని విధాలుగా సహకరించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను అప్పులేని జీవితాన్ని జీవిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను అప్పులేని జీవితాన్ని జీవిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను అప్పులేని జీవితాన్ని జీవిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నాలో ఉన్న నాలో ఉన్న సారీ my dear friends, అది కాదండి ఇది. నేను ధనవంతుడిగా జీవిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. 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 విశ్వానికి, డబ్బుకు, సంపదకు, గురువులకి కృతజ్ఞతలు. విశ్వానికి, డబ్బుకు, సంపదకు, గురువులకి కృతజ్ఞతలు. విశ్వానికి, డబ్బుకు, సంపదకు, గురువుగా గురువులకు కృతజ్ఞతలు. నా జీవితంలో ధన ప్రవాహం నిరంతరం ఉంటూనే ఉంటుంది. ఎలాంటి పనినైనా చేయగల సామర్థ్యం నాలో ఉంది. నా జీవితంలో జరిగే సకల సంపదలకు, సకల శుభాలకు విశ్వానికి కృతజ్ఞతలు. నా జీవితంలో ధన ప్రవాహం నిరంతరం ఉంటూనే ఉంటుంది. ఎలాంటి పనినైనా చేయగల సామర్థ్యం నాలో ఉంది. నా జీవితంలో జరిగే సకల సంపదలకు, శుభాలకు విశ్వానికి కృతజ్ఞతలు. నా జీవితంలో ధన ప్రవాహం నిరంతరం ఉంటూనే ఉంటుంది. ఎలాంటి పనినైనా చేయగల సామర్థ్యం నాలో ఉంది. నా జీవితంలో జరిగే సకల సంపదలకు, శుభాలకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను నా జీవితంలో అత్యంత సంతోషంగా ఉన్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను నా జీవితంలో అత్యంత సంతోషంగా ఉన్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను నా జీవితంలో అత్యంత సంతోషంగా ఉన్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను నా జీవితంలో అత్యంత సంతోషంగా ఉన్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు.
నేను బాగా డబ్బులు సంపాదించడానికి అర్హుడిని. నేను బాగా డబ్బులు సంపాదించడానికి అర్హుడిని. నేను బాగా డబ్బులు సంపాదించడానికి అర్హుడిని. నా జీవితంలో ఎల్లప్పుడూ డబ్బులు బాగా ఉంటాయి. నా జీవితంలో డబ్బులు ఎల్లప్పుడూ ఉంటాయి. నా జీవితంలో ఎల్లప్పుడూ డబ్బులు బాగా ఉంటాయి. నా జీవితంలో ఎల్లప్పుడూ డబ్బులు బాగా ఉంటాయి. నా జీవితంలో ఎల్లప్పుడూ డబ్బులు బాగా ఉంటాయి. నేను ఖర్చు పెట్టిన డబ్బు పదింతలై నా దగ్గరకు తిరిగి వస్తుంది. నేను ఖర్చు పెట్టిన డబ్బు పదింతలై నా దగ్గరకు తిరిగి వస్తుంది. నేను ఖర్చు పెట్టిన డబ్బు పదింతలై నా దగ్గరకు తిరిగి వస్తుంది. నేను ఖర్చు పెట్టిన డబ్బు పదింతలై నా దగ్గరకు తిరిగి వస్తుంది. నా చుట్టూ ఎటు చూసినా డబ్బు ఉంది, అందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా చుట్టూ ఎటు చూసినా డబ్బు ఉంది, అందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా చుట్టూ ఎటు చూసినా డబ్బు ఉంది, అందుకు విశ్వానికి కృతజ్ఞతలు. మిత్రులారా, ఈ అఫర్మేషన్ ప్రతిరోజు చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. మార్పు వస్తుందని నమ్మకంతో ఈ అఫర్మేషన్ చేయండి. వీలైతే రాసుకోండి, ఈ అఫర్మేషన్స్ అన్నీ రాసుకొని చేయండి. లేదంటే రెగ్యులర్గా వింటూ మీరు అంటూ ఉండండి. ఓకే, ప్రశాంతమైన ప్లేస్లో కూర్చొని అంటూ ఉండండి. అలాగే ప్రతిరోజు మనీ అఫర్మేషన్ చేయండి, మనీ మెడిటేషన్ చేయండి. మీరు ఆనందంగా, సంతోషంగా, మీరు హ్యాపీగా ఉండాలంటే ఖచ్చితంగా ఇవి రోజువారీగా మీ సమయాన్ని వినియోగించుకొని చేయవలసిన పనులు my dear friends. ఖచ్చితంగా మనీ అఫర్మేషన్ చేయండి. మీరు డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఒక నైంటీ డేస్ చూడండి, నైంటీ డేస్ చేసి చూడండి, అప్పుడు మీలో మార్పు కనిపిస్తుంది my dear friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.